Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణంలోని రైల్వే అండర్ పాస్ బ్రిడ్జ్ పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించారు. ముందుగా ఆలేరులోని గెస్ట్ హౌస్లో are and B జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మండలాల్లోని పలు గ్రామాలతో పాటు మున్సిపాలిటీలో పెండింగ్లో ఉన్న నూతన రోడ్లు, బ్రిడ్జి పనులపై చర్చించారు. ఈ నెల ఇరవై ఏడున ఆలేరు పట్టణ అండర్ పాస్ బ్రిడ్జ్ పనులు ప్రారంభించనున్నట్టు తెలిపారు.
ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించి కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి అనే ఉద్దేశంతో భారీ ఎత్తున ఆలేరు నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో అతి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ఆలేరు పట్టణ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చామో అదే లక్ష్యంతో పనిచేస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం ఆలేరులో ఉన్నటువంటి అండర్ పాస్ కానీ, రెవెన్యూ డివిజన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ బిల్డింగ్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి జంగాల కాలనీతో పాటు బీసీ కాలనీ, పద్మశాలి కాలనీ కూడా సీసీ రోడ్లు కూడా కావాల్సిన అవసరం ఉన్నాయి. కాబట్టి ఏదైతే సంక్రాంతి నుంచి ముహూర్తం పెట్టి అన్ని పనులు చేస్తాం. ముఖ్యంగా చిరకాల వాంఛ రెవెన్యూ డివిజన్ కూడా పని ప్రారంభించినాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అండర్ పాస్ చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. ఆ అండర్ పాస్ను ఈరోజే ఈఈ గారిని పిలిచి పనులు ప్రారంభించి చెప్పినాం.